Sangareddy జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో 3వ, 4వ వార్డులలో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే సంజీవరెడ్డి భూమి పూజలు నిర్వహించారు. 220 మీటర్ల సీసీ రోడ్లకు 50 లక్షల టీయూఎఫ్ఐ డీసీ నిధులతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అన్ని వార్డులలో 20 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. పట్టణాభివృద్ధికి రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పట్టణంలో తాగునీటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. పట్టణ ప్రజలు అభివృద్ధికి సహకరించాలని కోరారు. అయిన వెంటనే municipal chairman Anand Swaroop Shetkar, vice chairman Daram Shankar, councillor Rajesh Chauhan, Mooda Ramakrishna, Hanumanlu, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
కొద్ది వెడల్పు అన్న కొబ్బరికాయని ఇగో ఇగో నేను పెట్టుకుంటాను, నువ్వు కొట్టు. ఇగో సార్, ఇగో అక్క కొట్టు.
సక్సెస్
టోటల్ అంత సుగం.
ఆనంద్ కాలనీ మొత్తం కవర్ అవుతుంది.
ఇది పెద్ద రోడ్ సార్, టోటల్ కవర్ అయిపోతుంది.
అయినట్టే సార్. రెండోది ఫస్ట్ అయింది, సెకండ్ అయింది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, ఒక 150 ఫీట్లు 60 ఫీట్లు ఉన్నాయి చిన్న చిన్న.
అక్క చూసి భయమైంది ఇప్పటికే. కొద్ది రోడ్డు పెద్దగా మళ్ళీ ఇంకా పెద్దగా అడుగుతుంది, భయం అవుతుంది. అదే చెప్తున్నా, ఇప్పుడు ఇలా కూడా ఎగ్జిస్టింగ్ చేసినాం, 120కి 220 చేసినాము.
రాకేష్కి.
ఫస్ట్ రాకేష్కే అక్క.
కొంచెం వెనక
అట్లయితే ఇవన్నీ సఫిషియంట్ రోడ్లు అవుతాయి.
సఫిషియెంట్ రోడ్లు అయితే సార్
అట్లా ఇక మళ్ళీ మనకి ఇక దాన్ని అక్కడ ఈరోజు
టౌన్లో అయితే
చైర్మన్ సార్
నారాయణఖేడ్:మున్సిపాలిటీ
ఒక జస్ట్ ఇక్కడ సార్.
బర్
టీయూఎఫ్ఐడిసి నిధుల్లో భాగంగా ఈ ఏరియాకి సంబంధించి 2 కోట్ల ప్యాకేజీ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 50 లక్షలతోనే ఈ సీసీ రోడ్కి ఫౌండేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒకటే కాకుండా ఇంకా కూడా నారాయణఖేడ్:మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైతే డ్రైన్స్ తర్వాత సీసీ రోడ్లు అవసరమో వాటన్నిటిని కూడా మేము అన్నీ సాల్వ్ చేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ శాఖ వారికే ఉంది. మళ్ళీ ఈ 20 కోట్ల రూపాయల టీయూఎఫ్ఐడిసి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కూడా టీయూఎఫ్ఐడిసి ఇంకో 20 కోట్ల రూపాయలు కూడా ఇస్తానని చెప్పేసి వారు ప్రామిస్ చేయడం జరిగింది. దాంతో నారాయణఖేడ్ పరిధిలో, మున్సిపల్ పరిధిలో ఇంచుమించు 80% పనులు కూడా మనకు పూర్తి కావడం జరుగుతుంది. ఇక కమిషనర్ గారిని కూడా మేము చెప్తా ఉన్నాం, ఈ కొత్త కాలనీస్ ఏవైతే ఉన్నాయో డిటీసీపీ నామ్స్ ప్రకారమే లేఅవుట్ కంప్లీట్ చేయాలి. అక్కడక్కడ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం అన్నీ రోడ్లకే మోరీలు వచ్చినాయి. అందరూ కూడా కొంచెం స్టెప్స్ అన్నీ రోడ్లకు వచ్చేట్లా కన్స్ట్రక్ట్ చేసుకుంటూ ఉన్నారు. దయచేసి పౌరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీ ప్లేస్లో కొంచెం ఇంకా సెట్ బ్యాక్ వదిలిపెట్టి ఒక 2 వెహికల్స్ పార్కింగ్ ఉండేటట్లు, ఏదన్నా ప్లాంటేషన్స్ 2-3 చెట్లు పెట్టుకునేటట్లు అందరికి, ఎందుకంటే పొల్యూషన్ చాలా పొల్యూషన్ అవుతుంది. పొల్యూషన్ కంట్రోల్ చేసే విధంగా ఖచ్చితంగా అది ఉన్నది, అది నామ్స్ ప్రకారం చెట్లు పెంచాలని ఉన్నది. ఆ నామ్స్ అన్నీ డిటీసీపీ లేఅవుట్ నామ్స్ అన్నీ పాటించి అందరికి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఏదో ఒక గజం ముంగడి జరిగితే ప్లేస్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తే రేపటికి అందరికి కూడా ఇబ్బంది ఎదురవుతుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా చైర్మన్, వైస్ చైర్మన్, కమిషనర్ గారి దృష్టికి తీసుకొని రండి. ఎందుకంటే ఈ టర్మ్ ఇప్పుడు ఈ మున్సిపాలిటీ టర్ము ఇంకొక 1 వీక్ 10 డేస్ లోపల కంప్లీట్ కాబోతుంది. అయినా సరే మళ్ళీ ఎలక్షన్స్ అయ్యి చైర్మన్ కొత్తగా ఎన్నికలు అయ్యి జరిగే వరకు కూడా వీరికి ఏమైనా సమస్యలు ఉంటే వారి దృష్టికి తీసుకొని పోండి. కమిషనర్ గారు ఉంటారు, నేను ఉంటాను, ఎంపీ గారు ఉంటారు. ఈ సమస్యలన్నీ కూడా మేము తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. తాగునీటి సమస్య కూడా గతంలో మిషన్ భగీరథలో అన్ని పైప్ లైన్లు వేసిండ్రు, కానీ వాటి కనెక్షన్ ఇవ్వలేదు. ఎంతోమంది నీటి ఎద్దడి ఫేస్ చేస్తూ ఉన్నారు. మనకు ఎండాకాలం వచ్చిందంటే తాగడానికి నీళ్లు ఉండలేవని కొన్ని చోట్ల వారి సొంత బోర్లతోనే నీళ్లు సరఫరా చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు మిషన్ భగీరథ నిరుపయోగంగా ఉన్నాయి. పేరుకు మాత్రమే మిషన్ భగీరథ వేసినాము, ప్రతి వాళ్ళ కూడా పైప్ లైన్ వేసిండ్రు, వేసి దానికి కనెక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఉన్నదానికే నీళ్లు కరెక్ట్గా సప్లై కావట్లేదు. గతంలో ప్రభుత్వం, గత పురపాలక సంఘం తప్పిదం చేసింది. ఎందుకంటే మొత్తం కనెక్షన్స్ జీరో కనెక్షన్స్, డబ్బులు తీసుకున్నారు, కనెక్షన్ ఇచ్చిండ్రు, కానీ రికార్డుకు కనెక్షన్ లేదు, ఏం లేదు. మొత్తం 1200 1400 కనెక్షన్లు ఉండే మొత్తం చూస్తే, కానీ ఈరోజు మొత్తం సర్వే చేపిస్తే 5000 నుంచి 6000 కనెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ఐడెంటిటీ ఉండాలనే ఉద్దేశంతోనే వాటన్నిటిని రెగ్యులరైజ్ చేసి వాటందరినీ ఇప్పుడు, ఎందుకంటే మనకు అమృత్లో కూడా ఇప్పుడు 12 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చినాయి. అదే వేరే మున్సిపాలిటీ ఇప్పుడు బాన్సువాడ, ఎల్లారెడ్డి అటువంటి వాటికి 30-40 కోట్ల వరకు కూడా డ్రింకింగ్ వాటర్ గురించి శాంక్షన్ అయింది. ఎందుకంటే హౌస్ హోల్డ్స్ మన కనెక్షన్స్ తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో ప్రభుత్వం మనకు 12 కోట్లకి పరిమితం చేసింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ విడతలో మళ్ళీ ఖచ్చితంగా ఈ 5,000 6,000 కనెక్షన్లు అన్నీ రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నాం. అందరినీ కోరుకునేది ఇంకోటి ఏంటంటే, ఒక 100 రూపాయలు నెల కట్టడానికి కూడా ఇబ్బంది అయితే ఇబ్బంది పడకుండా, గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు, వసూలు చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళు రాగానే 100 రూపాయలు అడుగుతున్నారంటే 100 రూపాయలు మినిమం బేసిక్ ఖర్చు అది. ఒక కనెక్షన్కు 100 రూపాయలు అడుగుతూ ఉన్నాం మేము. ఏదైనా కమర్షియల్ ఉంటే 200 రూపాయలు ఛార్జ్ చేయమని చెప్పేసి అడిగినాం. అయితే కరెక్ట్గా లెక్కలోకి వస్తుంది, అది అకౌంట్లోకి వస్తుంది, ఇన్ని కనెక్షన్లు ఉన్నాయని చెప్పేసి. నువ్వు పైసలే కట్టరు, 100 రూపాయలు కట్టకపోతే నీకేం కనెక్షనే ఉండదు, నీకు ఆ లెక్కలకే ఉండదు. కాబట్టి ఎంతైనా కొంత మున్సిపాలిటీకి దీని ద్వారా కొంచెం లాభం చేకూరుతుంది. కనీసం నీళ్ళు వదిలే వాళ్ళ జీతాలన్నా వెళ్ళిపోతాయి, అందరూ 100 రూపాయలు ఒక్కొక్క కనెక్షన్ కడితే అని చెప్పి దానికి అందరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మళ్ళీ అప్పుడు మిషన్ భగీరథల మంజీరా నీటి కనెక్షన్ మిషన్ భగీరథకు నీటి సప్లై చేయాలని ఈ అమృత్లో రేపు 24 డేట్ రోజు మేము కొత్తగా సంపుకి మరి వాటర్ ట్యాంక్స్కి మేము ఫౌండేషన్ పెట్టుకుంటున్నాము. త్వరలో అది కూడా ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసి అన్ని కనెక్షన్లు కొత్తగా ఇచ్చిన వాటికి అన్నిటికి కూడా నీళ్లు సప్లై చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకవేళ నీళ్లు మనకు సరిపోకపోతే గతంలో ఉన్నటువంటి ఎన్ఈఏపి పథకం ద్వారా నారాయణఖేడ్ టౌన్కు ఎన్ఏపి పథకం వస్తుండే, ఆ ఎన్ఏపి పథకం ద్వారా దాన్ని రివైవ్ చేసి చెప్పినాం, దానికి ప్రపోజల్స్ పెట్టినాం ఆల్రెడీ 2 కోట్లతోని. అది వచ్చిస్తే మనకు నారాయణఖేడ్ మున్సిపాలిటీకి ఒక్కదానికి ఎక్స్క్లూజివ్గా వాడుకుందామని. గత ఎండాకాలంలో కూడా దానికి నారాయణఖేడ్కు నీళ్లు తక్కువపడితే ఆ ఎన్ఏపి పథకం నుంచి వచ్చే పైప్ లైన్ని మళ్ళీ రినోవేట్ చేసి కొత్త పైప్ లైన్ లేపించి నారాయణఖేడ్కు నీటిని సప్లై చేసి నీళ్లు తక్కువ పడకుండా చూడడం జరిగింది. దాన్ని రివైవ్ చేసి మంచిగా ప్లాంట్ని మరొకసారి పునరుద్ధరిస్తే ఖచ్చితంగా మన నారాయణఖేడ్ టౌన్కి సఫిషియెంట్గా నీళ్లు వస్తాయి అని చెప్పేసి అది కూడా మేము త్వరలో ప్రతిపాదనలు ఉన్నాయి, అది శాంక్షన్ చేసుకొని నారాయణఖేడ్కు నీటి ఎద్దడి లేకుండా చూస్తామని చెప్పేసి చెప్తాము.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.